సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నుండి మేడారం జాతరకి ప్రత్యేక బస్సులు నడుపుతున్న ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లకి జాతర వరకు ఉచిత బోధన వసతి ఏర్పాటు చేయడం పట్ల టీపీసీసీ సభ్యుడు లింగమూర్తి హర్షం వ్యక్తం చేశారు హుస్నాబాద్ నుండి మేడారం జాతరకి వెళ్తున్న భక్తుల సౌకర్యార్థం మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేకంగా నలభై బస్సుల వరకు తెప్పించారని ఆయన తెలిపారు అదేవిధంగా రానున్న రోజుల్లో హుస్నాబాద్ బస్సు డిపోని మరింత అభివృద్ధి చేయడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేస్తున్నారని పేర్కొన్నారు ప్రసిద్ధి చెందిన మేడారం జాతరకి ప్రత్యేక బస్సులు నడుపుతున్న బస్సు డ్రైవర్లు కండక్టర్లకి ఉచిత భోజన వసతి కల్పించడానికి ముందుకు వచ్చిన హుస్నాబాద్ వర్తక వాణిజ్య దుకాణ సముదాయాల సంఘాలు యాజమానులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు వ్యాపార వర్గాలు వాణిజ్య వర్గాలకు సంబంధించిన నాయకులు సీట్లు ఉన్నారు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా ఇంకా కాంగ్రెస్ సోదరులు వేరే పార్టీ సోదరులు కూడా ఉన్నారు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుస్తూ మన భారతదేశంలోనే అతి పెద్ద జాతరల ఏదైతే ఉందో సమ్మక్క జాతర మహాకుంభ మేళతో సమానంగా మనం చెప్తా ఉంటాం ఈ జాతర ఇవాళ రేపటి నుంచి మొదలుకుంటే ఇరవై మూడు దాకా జరుగుతూ ఉంటుంది అదృష్టం కొద్ది ఈ నియోజకవర్గం స్థాన నియోజకవర్గం సాధన సభ్యులు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిండు పొన్న ప్రాకరైన ఆయన రోడ్డు రవాణా మంత్రి అండు బీసీ వెల్ఫేర్ మంత్రి అండు సంవత్సరం వచ్చినాక మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గం నుంచి సాధన సభ్యుడు మంత్రి అవ్వడం అనేది ఒక సువర్ణ లాగా మనం చెప్పుకునేటట్టు ముఖ్యంగా వీళ్లకు మన బస్ మన బస్ డిపోల ఒక నలభై ఐదు యాభై బస్సులే ఉన్నాయి ఇవి సరిపోవు అని చెప్పి మన పొన్నమన్న మన ఆర్టీసీ అధికారులతో డిపో మేజర్ గారితో ఇంకా పెద్దలతో మాట్లాడి ఇంకో ముప్పై ఐదు నలభై బస్సులు కూడా ఇక్కడ తెప్పించారు కేవలం జాతర కోసం నాలుగైదు రోజులు స్పెషల్గా నడపడానికి ఆ నలభై బస్సులో ముప్పై ఐదు బస్సులో వచ్చిన బస్సులకు ఇద్దరు ముగ్గురు కాండక్టరు డ్రైవరు వాళ్ళు స్టాఫ్ ఉంటారు కాబట్టి వాళ్ళకు భోజనం పెట్టాలనే ఒక ప్రస్తావన వచ్చింది వాళ్ళ భోజనం పెట్టుకున్నాడు కార్పొరేషన్ నుంచి వాళ్ళ పెద్ద కష్టమేం కాదు కాకపోతే ఆ ప్రస్తావన వచ్చినప్పుడు మా ఉస్మాబాదుల ప్రతి ఇట్లాంటి కార్యక్రమాలకు అయ్యప్పలకు శ్రీ ఆంజనేయ స్వామి పుట్టినరోజుకు ఇట్లాంటి కార్యక్రమాలకు అన్న విస్తరణ చేసుడు అంటే భోజనాలు పెట్టుడు అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది మీరంతా మేమంతా భక్తులం కాబట్టి మేమంతా మన ఆంజనేయను బాలకిట్టనను మారుతనను మారుతానను ఇక్కడ కొంతమంది లేరు ఆయిల్ మిల్లర్స్ను రైస్ మిల్లర్స్ను కిరాణా వర్త సాలు వీళ్ళందరూ దృష్టి తీసుకోకపోతే వాళ్ళు ఎట్లయినా ప్రేమ కలిగిన వాళ్ళు కాబట్టి మేము మనవలో మనం పెట్టకపోవడదు మన జాతర మళ్ళా స్పెషల్గా ఈ డిపో బస్సులే సరిపోకుండా ఇంకా ఎక్కువ బస్సులు వస్తానే ఇంకా చాలా సంతోషం అనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ చేతిలో గల వస్తువులు ఇచ్చారు నగదుగా కూడా కొంత సాయం చేయడానికి కూడా ముందుకొచ్చారు ఇవాళ మన డిపోకు వచ్చినటువంటి అతిథులు లాగా వచ్చిన బస్సు డ్రైవర్లు కండక్టర్లు వాళ్ళను రోజుకు రెండు పూటలా మూడు పూటలా డిపో మేనేజర్ గారు ఇక్కడ ఉన్న ఆర్టీస్ నాయకులు వాళ్ళతో మాట్లాడి ఈ భోజనాలు ఏర్పాటు చేస్తారు వాళ్ళు పోయేదాకా మనం భోజనాలు పెట్టే మన ఊరు కాబట్టి మన డిపో కాబట్టి ఒకనాడు కొద్దిగా ఈ డిపో కూడా డిస్టర్బ్ అయింది బాగా మందితో డిపో నడిచింది మధ్యలో డిపో కొద్దిగా నష్టాలు ఉన్నదని చెప్పి దీన్ని క్యాన్సల్ అనుకున్నారు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఉంటే మళ్ళీ డిపోను కొద్దిగా నిలబెట్టారు ఈ మధ్యలో మళ్ళీ ఈ డిపోకు పూర్వవైభవం వచ్చేటట్టు అయ్యే అవకాశం ఉంది మళ్ళీ డిపో అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా చదువుకోవడానికి కూరగాయలు అమ్ముకోవడానికి లేకపోతే హాస్పిటల్లో పోవడానికి కూడా ఉపయోగపడాలి ఇంకా కంచలి యాత్రలు పోవడానికి కూడా దూర ప్రాంతాలకు పోవడానికి కూడా ఈ డిపో నుంచి మన బస్సులు పోయేటట్టు కూడా మనం సహకారం చేసి మన ఆలోచనలతో మనం చేయాలని కోరుతూ ప్రత్యేకంగా ఉన్నవన్న ఆయనే పెడతా ఆయనకు ఇట్లా అన్నం పెట్టడం అనేది కొద్దిగా బాగా ఇష్టం అన్న నేనే అంటే లేదు మా అన్న దగ్గర మన సీట్లు వాళ్ళు వీళ్ళు ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళే వస్తారంటే ఆయన బాగా సంతోషపడ్డాడు కాబట్టి మన వాళ్ళంతా కూడా మన ప్రాంతాన్ని మన ఇంటికి వచ్చిన చిత్తానికి మనమే ప్రేమగా వాళ్ళకు ఆదిత్యం ఇవ్వాలనే ఈ కార్యక్రమం నడుస్తుంది ఈ కార్యక్రమంలో నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన ఆర్టీసీ వాళ్ళకు మేనేజర్ గారికి ఇక్కడ ఉన్నటువంటి వాణిజ్య వర్తక సంఘాల పెద్దలకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియస్తూ